హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో ముస్లిం యంగ్ మెన్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో పాత పోస్టాఫీస్ బస్టాండ్ దగ్గర ఉచిత ఖత్నా సున్తీ మెడికల్ క్యాంప్ ఏప్రిల్ 26 శనివారం ఉదయం 7 గంటల నుండి ప్రారంభమవుతుందంటూ మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
నా పేరు అబ్దుల్ రెహమాన్ అండి, చిన్న రెహమాన్. ముస్లిం యంగ్ మెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఒక 25 సంవత్సరాల నుంచి మేము ఉచితంగా ఖత్నా సుల్తీ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈసారి కూడా, ఈ సంవత్సరం కూడా ఈ నెల 4వ నెల 26వ తారీఖుకి డాక్టర్ దీన్ షాదీఖానాలో పెట్టడం జరిగింది. మీ పిల్లల్ని ఎంతమంది ఉన్నా సరే వచ్చి అప్లికేషన్లు రేపటి నుంచే 8వ తారీఖు నుంచి చిన్న రెహమాన్ మా షాప్ దగ్గరికి వస్తే అప్లికేషన్ నింపి మీరు టోకన్ తీసుకెళ్లాలని కోరుచున్నాం. దీనికి ఒక ఆధార్ కార్డు, ఒక 500 రూపాయలు తీసుకురావాలా. 500 మళ్ళీ రిఫండ్ చేయించుకున్న తర్వాత రిఫండ్గా ఇచ్చేస్తాం, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాం. కాబట్టి మీరు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాం. అలాగే ఈ మాట న్యూస్ వినగానే మీరు మీ సోదరులకి, మీ బంధుమిత్రులకి కూడా అందరినీ కూడా ఈ న్యూస్ తెలియజేయాలా. తెలియజేస్తేనే దూరం ఉన్న బంధువులు మిత్రులను కూడా తెలియజేస్తే వాళ్ళందరూ కూడా పిల్లల్ని తీసుకొస్తారు. టైం చాలా దగ్గర ఉంది, 18-19 రోజులే ఉంది. కాబట్టి తొందరగా వచ్చి అప్లికేషన్ ఫిలప్ చేసి టోకెన్ తీసుకువెళ్ళాలని కోరుచున్నాం. మీరు నా షాప్ దగ్గర గాజుల వీధి ఫుర్ఖాన్ మసీద్ స్క్రాప్ మార్కెట్ దగ్గరికి వస్తే మా షాప్ దగ్గర అప్లికేషన్లు ఇస్తామండి, టోకన్లు కూడా ఇస్తాం. దయచేసి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి.